ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారనేది మీకు ఒకసారి అవగాహన రావాలనే ఉద్దేశంతోనే అందరితో మాట్లాడించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే టీచర్స్కి పేరెంట్స్కి ఒక అనుసంధానం కావాలా, తద్వారా పిల్లల్లో ఎలా ఉన్నారు, ఏంటి వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళని ఎలా మనం తీర్చిదిద్దొచ్చు దానికి తల్లిదండ్రుల పాత్ర కూడా అవసరం అనేది తెలియజేయడం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ముఖ్యంగా హ్యూమన్ రిసోర్సెస్ minister అంటే ఎడ్యుకేషన్ చూసే నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ మన బా ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఈ స్కూల్స్లో చదువుకునే పిల్లలు. ఇవాళ డబ్బులు ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు, కానీ ప్రైవేట్ స్కూల్స్కి స్టాండర్డ్స్కి తగ్గకుండా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఇవాళ andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ చాలా కాంపిటీషన్స్ పెరిగిపోయినాయి, ఇవాళ స్టాండర్డ్స్ కూడా విపరీతంగా మరి ఉన్నటువంటి సందర్భంలో రేపు జరిగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ మన వాళ్ళు కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ఉండాలనేది నిజంగా చాలా సంతోషం. అక్కడ పద్మ పాప త్రిబుల్ IT Ongole చాలా ధైర్యంగా వచ్చి చెప్పింది, ఒక సామాన్యమైనటువంటి బొంతలు కుట్టే కుటుంబం, తండ్రి బొంతలు కుడతాడంట, కానీ ఆ అమ్మాయిలో చదువుకోవాలనే కాంక్ష అమ్మాయిని చదివించింది. నిజంగా ఈ సందర్భంగా నాకు ఒకటి గుర్తుకొస్తా ఉంది, మా అమ్మ నన్ను డాక్టర్ చేయాలనుకుంది, నన్ను భుజాన్ని వేసుకుని తీసుకెళ్ళేది ట్యూషన్ కాడి, డాక్టర్ కాలేకపోయా. కానీ ఇవాళ డాక్టర్లు కాదు, కానీ ఇవాళ మరి నిజంగా చెప్తున్నా, ఆ రోజున నన్ను స్కూల్లో తీసుకెళ్ళి నేను రిక్షాలో జురికేసేవాడిని అంట చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, కానీ చదువుకున్నా కాబట్టి కొంత లోకజ్ఞానం తెలిసింది. ఇవాళ చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు యొక్క గొప్పతనం ఏంటనేది నేను తర్వాత మళ్ళీ లా కూడా చేసుకున్నా అంత, ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలు తెలియాలంటే విద్య చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. పిల్లలు చదువుతూ తల్లిదండ్రులు కూడా చదువుకుని డిగ్రీలు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రైవేట్గా డిగ్రీలు కట్టుకున్నాయి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో. అలా మీరు కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు, పిల్లలకి చదువు చెప్పుకోవచ్చు, మనం కూడా కొంత చదువుకోవచ్చు, తద్వారా మనం కూడా కొంత నాలెడ్జ్ గెయిన్ చేయడానికి అవకాశం వస్తుంది. అయితే ఇవాళ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రైవేట్ స్కూల్స్కి తగ్గకుండా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మధ్యాహ్న భోజన పథకం పూర్తి స్థాయిలో చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నాం. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే టెన్త్ క్లాస్ అయ్యే ఎందుకని మధ్యాహ్న భోజనం అన్న నందమూరి తారక రామారావు గారు ఫస్ట్ టైం ఈ మధ్యాహ్న భోజనం పథకం పెట్టడానికి గల కారణం ఎందుకనంటే మనం పిల్లలు ఇంటికి వెళ్ళడం, లేకపోతే తల్లిదండ్రులు మరి భోజనాల కోసం వాళ్ళు పెట్టలేకపోవడం, పంపించకపోవడం ఇలాంటివి జరుగుతుంది. అదే స్కూల్లోనే భోజనం పెడితే పిల్లలు ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వరని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం andhra pradesh రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకాన్ని తీసుకురావడం, దాన్ని ఇవాళ మనం కూడా కొనసాగించుకుంటున్నాం. ఇదే కాదు, మొన్ననే ప్రభుత్వం ఫస్ట్ టైం తీసుకుంది ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ టైం మధ్యాహ్న భోజన పథకాన్ని ఇవాళ andhra pradesh రాష్ట్రం అమలు చేసే కార్యక్రమాన్ని చేస్తాం. ప్రధాన ఉద్దేశం డ్రాప్అవుట్స్ కాకూడదు, వాళ్ళు ఎంతవరకు చదువుకోవాలని అంతవరకు చదివించాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఎందుకంటే ఇవాళ మనం చాలా తెలివైనటువంటి బ్రెయిన్ ఉన్నటువంటి వాళ్ళు మన తెలుగు వాళ్ళు.